పరిষ্কারానికై మరో జనతా గ్యారేజ్ గా వీవిడి న్యూస్ టీవీ కర్నూలు జిల్లా ఆధునినియజ్ వర్గం ఎమ్మెల్యే పార్దసార్దిపై అసహనం వ్యక్తం చేసిన ఎంఎం కొల్లివాసులు ప్రజల కోసం మీ పార్దసార్ది అనే కార్యక్రమంలో పాల్గొన్న పార్థసారథి ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వెళ్లిపోయారని తెలిపిన ఆ కాలనీకి చెందిన కస్తూరి అనే మహిళ తన సమస్య చెప్పుకుందామని ఎమ్మెల్యే పార్థసారథి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే చూస్తూ వెళ్లిపోయాడని తెలిపింది మా సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు మేము బాగున్నామా అని అడగడం విడ్డూరంగా ఉంది మేము బాగుండాలని మీకు ఓటు వేసి గెలిపించాం గద్దెనెక్కి మీరు బాగున్నారు కానీ మా బతుకులు అలాగే ఉన్నాయి నా భర్త కాలం చెంది ఒకటిన్నర సంవత్సరం గత ప్రభుత్వంలో నాకు న్యాయం జరగలేదని కొత్త వ్యక్తికి పట్టం కడితే మాకు న్యాయం జరుగుతుందని ఓటు వేసి గెలిపించాం కానీ మా కష్టాలు ఎవరు పట్టించుకున్నా పాప అనుకోలేదు నాకు ఇంతవరకు పెన్షన్ మంజూరు చేయలేదు మా సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత మీది అని ఘాటుగా పట్టించుకోలేదు సార్ గమ్ము వెళ్ళిపోయినాడు ఒక పై నుంచి కింద వరకు నిలబర్ధం చూసుకొని పోయినట్టు పోయింది అంతే మేము బాగుంటున్నా పప్పు అన్న మీ ఇంట్లో నువ్వు వచ్చి బాగుంటున్నా అనేది ఏంటి మా తట్టించి నువ్వు బాగుండవు అంతేకాడ మీరు ఏదో ఒకటి చేయండి సార్ పింఛన్ మాత్రం రాలేదు పట్టించుకోలేదు సార్ అసలు నిలబడలే మేము చెప్తుంటే పోయేసిండు ఏమేమి పట్టించుకోలేదు ఒకరికాడ వచ్చి నిలబడి మాట్లాడలేదు చిన్న సార్ గేర్ కాసర్ చిన్ననే ఎంఎం కాలనీ నుంచి మాట్లాడుతున్నా కసరిని నాకు సంవత్సరం నర ఆయన మా ఆయన చచ్చిపోయి మేము ఎంతమందికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోవాలా అతన్ని మేము గెలిపించిన మేధ చేస్తాడని ముందు వచ్చిన వాళ్ళు కానీ ఇట్లా చేసిండ్రు ఒకటి కానీ పని మాకు తీరలే ఇడ ఆదంలో అన్ని కబ్జాల్లోనే ఉండి మొత్తం ఆడవాళ్ళతో లెట్ ఇల్లు కట్టించినారు ఆడొక ప్రాబ్లం ఇది పార్కు ఒక ప్రాబ్లమ్ అన్నీ ఉండి కానీ ఇప్పటి వరకు ఒకరు పట్టించుకోవాలి ఈసారి ఏమో పట్టించుకుంటున్నా నేను బాగుండని బాగుండని పోతుండ్రు అంతే పార్కు సారు వచ్చిండు బాగుండుము వచ్చినందుకే ఏదన్నా వచ్చిండి మేము బాగున్నందుకే ఏదన్నా వచ్చినాము మేము ఓట్ వేసినందుకే ఇదని వచ్చి మేము అడిగింది మళ్ళీ మా పరిష్కారాలు ఎవరు తీరు ఎవరు తీరవాలి సార్ అతనే కదా తీరు నమస్కారం పెట్టిపోతే మా ఓటు తట్టి కదా నువ్వు అతను గెలిచింటాడు మేము ఎక్కుంటావు ఓటు వచ్చి నువ్వు చూసుకోవడానికి వచ్చినవా కనుక్కో ఇంటి ఆడవాళ్ళని మొగలు లేకుండా ఇంటి ఆడోళ్ళని కనుక్కోరు ఎవరు మీరు దాని మీద యాదవ్ తీర్చండి సార్ చెప్పి నా పేరు నాగసేన నేను ఉండేది ఇక్కడ ఎంఎం కాలనీ ఆధ్వర్యంలో ఉంటున్నాను సమస్య ఏమిటంటే ఈరోజు మా ఏరియాకి ఎంఎం కాలనీకి సారథి గారు ఎమ్మెల్యే గారు ఇంటింటికి వచ్చి ప్రచార సారథిలో వచ్చారు ఆయన ఇంటింటి సమస్యల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయని కనుగొనడానికి వచ్చారు కానీ ఆ సమస్యల గురించి అంటే ముందు నుంచి మా సమస్యలు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంది ఏ సమస్య అంటే మేము ఆయనకి వివరించి చెప్పినాము ఇంటి పట్టాల విషయంలో కానీ తర్వాత వచ్చేసి కబ్జా విషయాల్లో కానీ తర్వాత ఇంకో ఉద్యోగ విషయాల్లో కానీ అన్ని విషయాల్లో చెప్పినాము మేమే సపోజ్ ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో లాస్ట్ రిజల్ట్ అప్పుడు నేను వైసీపీ కార్యకర్తలు నా మీద దాడి చేసి నన్ను ఈ విధంగా చేస్తారు చేసినా కూడా అది కేసు నడుస్తున్నా పోలీసు వాళ్ళతో కొంచెం నాకు కాల్స్ చేపించి రాజీ పడతావా లేదా అన్న మాదిరిగా నాకు బెదిరింపు కాల్స్ వచ్చాయి అన్నీ చేస్తాను మేము భరించుకుంటానే అన్ని పనులు మేము ఆరు మంది ఇదే ఇంట్లోనే ఉంటున్నాం ఒకరికి ఒక ఉద్యోగం లేదు మా ఇంట్లోనే పరిస్థితే కాదు ఇతర కుటుంబాలలో కూడా చాలామందికి ఇదే మాదిరిగా ఉంది వైసీపీ ప్రభుత్వంలో వచ్చారు వచ్చినప్పటి నుంచి ఇటువంటి పనులు జరగలేదు కనీసం ఈయన కొత్త వ్యక్తిని ఎన్నుకున్న తర్వాత ఈ పనులు మా జరుగుతున్నాయంటే ఇంతవరకు అయింది ఏమీ లేదు వైసీపీ వాళ్ళనే వాళ్ళ దానిలోకి బీజేపీలోకి విలీనం చేసుకొని వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే మాదిరిగా ఆయన నడవక జరుగుతుంది మేము కష్ట పార్టీకి కష్టపడిన కష్టపడిన వారికి మాత్రం ఫలితం లేకుండా శూన్యం అంత వాళ్ళనికి రసులకి పట్టాలు అడిగాము తర్వాత వచ్చేసి ఒక బడి ఇంతవరకైంది పిల్లలు స్కూల్కి పోవాలంటే చాలా ఇబ్బందులు పడతా దూరభారాలకి వెళ్ళిపోతున్నారు ఒక స్కూలు గవర్నమెంట్ ప్రాపర్టీ ఉండే స్థలాల్లో స్థలంలో ఒక స్కూల్ కట్టివాడిని అడిగాము తర్వాత వచ్చేసి ఇంట్లో నలుగురు ఐదు మంది ఖాళీ ఖాళీగా ఉండే వ్యక్తుల్లో ఒకరికి ఉద్యోగాలు లేవు కనీసం ఒక కాంట్రాక్ట్ బేసిక్ పనులలో పండ్ల వాళ్ళ వాళ్ళ వరకే స్వ స్వార్థపరంగా చూసుకుంటున్నారు కానీ యువతల వ్యక్తులకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు పార్టీ కష్టపడిన వాళ్ళకి ఇవ్వడం లేదు తిరిగిన వాళ్ళకి ఇవ్వడం లేదు అంతా వాళ్ళ వాళ్ళే స్వార్థపరంగా లోపల లోపలనే రా ఇది చేసుకుంటున్నారు కానీ యూతుల వాళ్ళకి ఇవ్వడం లేదు మేము తర్వాత వచ్చేసి మహిళల దొడ్డి కబ్జా అయింది దాని విషయం గురించి పార్టీలో ఇంకా ఎలక్షన్ కాకముందు నుంచి చెప్తానే ఉన్నాం ఎమ్మెల్యే గారికి దాన్ని నేను ఎట్లయినా కానీ నేను చేపిస్తాను చేపిస్తాను అంటున్నాడు ఇంతవరకు దాని మీద యాక్షన్ అయించుకోడు వైసీపీ కౌన్సిలర్ చిన్న మహిళల దొడ్డిని కబ్జా చేసి అది మాదిరి పట్టా మాదిరిగా చేయించుకొని ఇంతవరకు అయింది అది పట్టా ఎలా చేశారో మాకు కూడా అర్థం కావడం లేదు గవర్నమెంట్ ప్రాపర్టీని దాన్ని పట్టా చేయించుకొని ఇది మేము అప్పటి నుంచి ఉంది అన్నట్టు చేయించుకొని చేస్తున్నాడు వైసీపీలో నుంచి వీర అక్కడ బీజేపీలో ఈ కబ్జా విషయాల గురించి తర్వాత మళ్ళీ ఒక మా మున్సిపాలిటీ క్వార్టర్స్ పట్టాల విషయం గురించి అన్నీ ఒక మెమొరండమ్ లెటర్ ప్యాడ్ రాసుకొని తర్వాత వచ్చేసి ఆఫీస్లో కూడా కొంచెం లోపల లోపల ఇల్లీగల్గా వ్యక్తులు చేర్చుకుంటున్నారు కాంట్రాక్ట్ బేసిక్లోనే అవి ఖాళీ ఉండే పోస్టులని లోపల లోపలనే కొన్ని పోస్టులని వీళ్ళు ఆఫీస్లో ఉండే వాళ్ళే వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని లోపల లోపలనే ఏమార్చుతున్నారు అది ఇది అని చెప్పేసే విషయంపై మేము ఒక మెమోరండం తీసుకొని పోయి ఆయన ఇంటి దగ్గరికి పోయినాము ఆయన ఇంటి దగ్గరికి పోతే కూడా ఆయన ఇంట్లోకి లోపలికి కూడా రానికలేము మమ్మల్ని ఇంట్లో వీళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు లోపల అక్కడ బయట ఉంటారు కదా పిఏలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు భారత సారథి గారి ఇంటికే భారత సారథి గారు ఎమ్మెల్యే గారి ఇంటికే మేము వెళ్ళాము మా యొక్క కార్యకర్తలు అందరూ లీడర్స్ అంతా వెళ్ళాము వెళ్ళి ఆ మెమోరీ ఇచ్చిపోయినప్పుడు కూడా ఇదే విషయమే జరిగింది ఆయన బయట నుంచే భయం లోపలకి కూడా పంపిలేము మమ్మల్ని అలా చేయలేదు ఆయన వాళ్ళతో కొంచెం మీటింగ్ లో ఉన్నాడు అది ఇది అని చెప్పినారు కానీ ఇంత ఆ రోజు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాతనే ఆ మెమో రెండు తీసుకున్నాడు వెళ్ళిపోయినాడు సమస్య పెండింగ్ లో ఉంది అది చెప్తామని చెప్పినాడు ఇది చంపు ఏమన్నా ఉంటే కొత్తవి తీసుకురా అండి ఇంకా అని చెప్పినాడు కానీ ఆ సమస్య లెటర్ ప్యాంట్ ఇచ్చినప్పటి నుంచి ఇంతవరకు సమస్య తొలగలేం కదా నా పేరు ఉసురుపాటి కాలనీ ఈ కబ్జా విషయాల గురించి తర్వాత మళ్ళీ ఈ ఒక మా మున్సిపాలిటీ కోటర్స్ పట్టాల విషయం గురించి అన్నీ ఒక మెమొరండము లెటర్ ప్యాడ్ రాసుకొని తర్వాత వచ్చేసి ఆఫీస్లో కూడా కొంచెం లోపల లోపల ఇల్లీగల్గా వ్యక్తులు చేర్చుకుంటున్నారు కాంట్రాక్ట్ బేసిక్లోనే అవి ఖాళీ ఉండే పోస్టులని లోపల లోపలనే కొన్ని పోస్టులని వీళ్ళు ఆఫీస్లో ఉండే వాళ్ళే వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని లోపల లోపలనే ఏమార్చుతున్నారు అది ఇదని చెప్పేసే విషయంపై మేము ఒక మెమోరండం తీసుకొని పోయి ఆయన ఇంటి దగ్గరికి పోయినాము ఆయన ఇంటి దగ్గరికి పోతే కూడా ఆయన ఇంట్లోకి లోపలికి కూడా రానికలేము మమ్మల్ని ఇంట్లో వీళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళు లోపల అక్కడ బయట ఉంటారు కదా పిఎలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా ఆయన వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు భారత సారథి గారి ఇంటికే భారత సారథి గారు ఎమ్మెల్యే గారి ఇంటికే మేము వెళ్ళాము మా యొక్క కార్యకర్తలు అందరూ లీడర్స్ అంతా వెళ్ళాము వెళ్ళి ఆ మెమోరీ ఇచ్చిపోయినప్పుడు కూడా ఇదే విషయమే జరిగింది ఆయన బయట నుంచే భయ లోపలికి కూడా పంపిలేము మమ్మల్ని అలా చేయలేదు ఆయన వేరే వాళ్ళ కొంచెం మీటింగ్ లో ఉన్నాడు అది హలో అండి నేను మీకు కిరాక్ సీత ఎలా ఉన్నారు అందరూ ప్లీజ్ డూ సపోర్ట్ విబిడీ న్యూస్ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ లవ్ లెవెన్ సపోర్ట్ అండి ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టుబీడీ న్యూస్